హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ఛానల్ మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇవాళ రెసిపీ వచ్చేసి శనగబాయల పాయసం అండి. నాకు తెలిసి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ, చాలా బాగుంటుంది. అలాగే మనం ఇది బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా చాలా హెల్తీ, పిల్లలకు కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోతే దీనికోసం మనం సగ్గుబియ్యం అలాగే శనగపప్పు రెండు కూడా హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇవి మంచిగా నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ లేదు టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. ముందు నానబెట్టుకుంటే కొంచెం ఈజీగా కుక్ అవుతుంది, అంతే. చాలా చాలా బాగుంటుంది. సేమియా పాయసం ఎంత ఇష్టంగా తింటారో అంతే ఇష్టంగా తింటారు ఈ రెసిపీ కూడా. మంచిగా నానబెట్టుకున్న తర్వాత కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏ గిన్నెలో అయితే మనం పాయసం చేస్తానో అందులో శనగపప్పు కుక్ చేస్తున్నాను. అలాగే ఇంకొక దాని మీద సగ్గుబియ్యం పెట్టేసుకుని అది కూడా కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం శనగపప్పు మెత్తగా మ్యాష్ అయిపోవాల్సిన అవసరం లేదు. పప్పు పప్పుగానే ఉండాలి, కానీ ఉడికిపోవాలి. ఇలా మనం ప్రెస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో ఇక్కడ మనం సగ్గుబియ్యం హాఫ్ కప్పు తీసుకున్నాము, శనగపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాము కాబట్టి నేను 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ నచ్చుతుంది అనుకుంటే స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీకి 1 కప్ అయితే సరిగ్గా సరిపోతుంది. బెల్లం కూడా వేసుకున్న తర్వాత కొంచెం మన చిక్కదనానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కుక్ చేసుకున్న సగ్గుబియ్యం కూడా ఇందులోనే వేసుకోవాలి. మూడు కలిపి మంచిగా కుక్ అయిన తర్వాత బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరుగుతుంది కదా, బెల్లం కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. మనకు షుగర్ కంటే బెల్లం ఇంకా హెల్దీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ జీడిపప్పు లేదు ఇంట్లో ఆ టైంలో, కాబట్టి నేను కిస్మిస్ అలాగే బాదం తీసుకున్నాను. సో ఈ క్వాంటిటీకి మనం చాయ్ తాగే కప్పు ఉంటుంది, గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక హాఫ్ కప్పు రవ్వ. ఈ హాఫ్ కప్పు రవ్వ వేసుకోవడం వల్ల మనకు ఈ పాయసం అనేది మంచి చిక్కగా వస్తుంది. రవ్వ కూడా మంచిగా నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత ఈ రవ్వను ఇందులో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మంచిగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇది అనేది మనకు పాయసంకి మంచి చిక్కదనం ఇస్తుంది. చాలా కమ్మగా ఉంటుంది ఈ పాయసం. మనకు కుక్ అయిన తర్వాత కొంచెం ఆటోమేటిక్గా మనకు దగ్గరకు వస్తుంది, ఎందుకంటే రవ్వ అదంతా ఉంది కదా, మంచి దగ్గరగా వస్తుంది. చూసారా, సేమియా పాయసం అని వస్తుంది నాకు. శనగబాయల పాయసం రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు పప్పు పప్పుగానే ఉంటుంది, కానీ ఉడికిపోవాలి. ఇలా మనకు మ్యాష్ చేస్తేనే ఆటోమేటిక్గా తెలుస్తుంది పప్పు. సో ఇక్కడ పాయసం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా ఇందులో వేస్తున్నాను. మనం తినేటప్పుడు ఇందులో ఇంకా ఎక్స్ట్రా నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఇంకా పైన ఎక్స్ట్రా నెయ్యి వేసుకొని తినడం చాలా ఇష్టం. రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Please subscribe.